ఒక్కటంటే ఒక్కటి నిజం చెప్పనా? శరీరం మీద పడ్డ గాయం తాలూకు మచ్చలు నువ్వు చచ్చేదాకా నీ వెంట ఉంటాయి. కానీ చచ్చాక మాంసపు ముద్దులా ఎలా మట్టిలో కరిగిపోతుందో దాంతోపాటే వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ మనిషి మీద పడ్డ నింద అనే మచ్చలు ఎన్ని ఏళ్ళు గడిచినా అవి అలాగే ఉండిపోతాయి. మంచి వాళ్ళగా బ్రతకడం అంటే సమాజంలో ఎంతో కష్టం. నువ్వు మంచిదానిలా ఉన్నా నీ మీద ఎన్నో ఎన్నో చెడ్డ మచ్చలన్నవి సృష్టించడానికి ఎంతోమంది శత్రువులు ఉంటారు. అదేమో కానీ మంచి వాళ్ళకే కష్టాలు ఎక్కువ, అవునా కదా? ప్లీజ్ కమెంట్ చేయండి. ఎప్పటికే కానీ జీవితంలో ఏ మచ్చ లేని చావుని స్వంతం చేసుకోండి.